దత్త ఉపనిషత్తులో ప్రతి సందర్భంలో నేనే దత్తుణ్ణి అనుకోవాలట. దత్తుడు నేనే అని మనస్సులో పూర్తిగా ఆ మనస్సు ఏముందో, ఎందుకంటే అది పరమాత్ముడు కదా. నేనే పరమాత్ముడు, నేనే దత్త, బయటికి చెప్పకూడదు. You inside only you can chant always, I am the Datta only. I am means Atman, Atman Datta. This is a upasana, this is adhyatmika upasana. But you don't tell outside, only you can chant inside only, I am the Datta, I am the Datta. నేనే దత్తుడిని, నేనే దత్త, దత్త నేనే అనే సంపూర్ణమైనటువంటి మనస్సు, ఒక హఠం, ఒక ఛాలెంజ్ అట్లా వస్తూ ఉండాల. వచ్చినప్పటికీ క్షుల్లకమైనటువంటి విచారాల మీద మనస్సు రాదు. అది చాలా చీప్ అనిపిస్తుంది, ఇవంతా ఏమిటి నాకు అని అనిపిస్తుంది. So you are going growth to spiritually. You can chant always, think about I am Datta. Then this worldly things is nothing. The worldly things is like a silly. This is all silly, like this is all plastic. So that is a Datta Upasana. Datta Upasana ante నేనే దత్తుణ్ణి అనే ఒక భావన ఆ దత్తుడే చెప్పాడు. నువ్వు అనుకుంటే నేనే దత్తుడైపోతాను, నువ్వే దత్తుడైపోతావు, అప్పుడు నీ కష్టాలు ఏమి ఉండవు. ఇవన్నీ కూడా మాయ, ఇవన్నీ టెంపరవరీ. ఎంతవరకు టెంపరవరీ? బాడీ పడిపోయేంతవరకు టెంపరీ, తర్వాత ఉండవు కదా. అయితే ఎందుకు దుఃఖపడుతున్నాం? మనమంతా శరీరం నేనే అనుకున్నాం కాబట్టి దుఃఖపడుతున్నాం. చేతులు, కాళ్ళు, ముఖము, పొట్ట, ఆకలి, కామము, క్రోధము, లోభము, మోహము ఇవన్నీ నావి అనుకున్నాం కాబట్టి నానా యాతనలు పడుతున్నాం. దానితో వ్యాపారం చేస్తున్నాం. ఇంద్రియాలతో వ్యాపారం ఎప్పుడు చేస్తున్నామో నీకు నష్టం వచ్చే వస్తుంది. ఇంద్రియాలతో వ్యాపారం చేయకూడదు. ఇంద్రియాలు మొత్తం పరమాత్ముడి మీద నిలపాల.
ఇది దత్తన దత్తుడు యొక్క ఉపాసన. ఊరికే గుడ్డలు వేసుకుంటే కాదు, రంగు గుడ్డలు వేసుకొని పూసలు వేసుకొని వెళితే అక్కడికి నీకు రా మోక్షం రాలేదు. నీకు నిజమైన ఆనందం కలగాలంటే ఎప్పుడు నువ్వు దత్త ఉపాసన, నేనే దత్తుణ్ణి అన్నప్పుడు దీంట్లో నువ్వు అవన్నీ అనుభవించవచ్చు, అనుభవించకూడదని చెప్పలే. కామక్రోధాదులు కూడా నువ్వు కూడా దాన్ని ఎదిరించవచ్చు. ఎక్కువ డీప్గా కాకుండా, దాంట్లోనే మునిగిపోకుండా, అదే సర్వస్వము అని మీకు అనుకోకుండా దాన్ని దూరం పెడుతూ నువ్వు బతకచ్చు. అప్పుడు నీకు ఆనందం కలుగుతుంది, దుఃఖం ఉండదు, నొప్పి ఉండదు. ఎందుకంటే ఎందుకు నొప్పి అంటున్నాం? శరీరం నాది అనుకున్నావు కాబట్టి నువ్వు నొప్పి ఎక్కువ కనపడుతుంది. ఈ శరీరం, ఈ నొప్పి నాది కాదు అనుకున్నప్పుడు నీకు అది సంబంధమే లేదు. అది చాలా ఈజీగా ఉంది అనిపిస్తుంది, కానీ కష్టం, దాన్ని పాటించడం కష్టం. ఎందుకు దాని మీద అంతగా నొప్పి నాది అని వస్తున్నావు అంటే దాని నుంచి నువ్వు అనుభవించావు కాబట్టి. ఎప్పుడు సుఖం అనుభవించావో దుఃఖం వెనకలే ఉంటుంది. నాకు దుఃఖమే రాకూడదు అన్నప్పుడు సుఖం కూడా అనుభవించకూడదు, సుఖం కూడా యోచనే చేయకూడదు. ఒకవేళ సుఖం వచ్చిందనుకో, అది నాది కాదు అనుకోవాలా, అప్పుడు దుఃఖం కూడా నాది కాదు అయిపోతుంది, అదంతకది అయిపోతుంది. దుఃఖం సర్వస్వం నాదే, నేను కష్టపడ్డాను, నాకింత సుఖం వచ్చింది అని ఎప్పుడు అనుకుంటావో నీకు కష్టము లేకనే దుఃఖం వస్తుంది. నువ్వేం చేయాల్సిన పని. సో ఇది దత్తుడి యొక్క ఉపదేశం. మన దగ్గర అంతగా చాలామంది వరల్డ్లీ థింగ్సే చేస్తూ ఉంటారు, అంత world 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 world, ఇంకేమీ తెలియదు వాళ్ళకి. జల్సా, మజా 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 అంతే. అట్లే చచ్చిపోతారు కూడా, మళ్ళీ పుడతారు, మళ్ళీ దిగజారి పడుతూ ఉంటారు వాళ్ళు, మళ్ళీ కష్టపడుతూ ఉంటారు. నువ్వు నిజంగా నీకు ఆనందం కావాలా, నిజంగా నువ్వు ప్రమోషన్ ప్రమోషన్ కావాలా అన్నప్పుడు, నువ్వు నాకు నిజంగా కావాలా అన్నప్పుడు నువ్వు సుఖాన్ని అపేక్షకూడదు.
సుఖం కూడా వచ్చింది కూడా ప్రారబ్ధ సుఖం అది. దాన్ని మహాత్ములు సుఖం వస్తే దాన్ని ప్రారబ్ధ సుఖం అంటారు. కర్మకు మాత్రమే ప్రారబ్ధమని పేరు పెట్టారు, సుఖానికి కూడా ప్రారబ్ధం అని పేరు పెట్టారు. ప్రారబ్ధమే అది. ప్రారబ్ధం కాబట్టి అంటుకుంది అది. ఎందుకంటే ప్రారబ్ధ దుఃఖం అనుభవించాలి కాబట్టి. సుఖం వచ్చినప్పుడు ఏమన్నా ప్రా ప్రారబ్ధం అని చెప్పం, నా అదృష్టం అంటారు. ఏం అదృష్టం చేసుకున్నానో నేను, ఆహా ఎంత బాగా ఉంది ఇది అదృష్టం, కరెక్ట్ టైంకి నా నాలుక మీద ఇంతగా పడుతుంది నా అదృష్టం అనేవాళ్ళు ఉన్నారు. నా అదృష్టం ఇంత మంచి ఇల్లు దొరికింది, నా అదృష్టం మంచి ఇల్లాలు దొరికింది, నా అదృష్టం ఇంత మంచి పిల్లలు పుట్టారు అని అంటారు. ఇది నా కర్మ అని ఎవరన్నా అంటారా? ఎవరు అనరు. మంచి భోజనం దగ్గర పెట్టుకొని నా కర్మ ఇది నేను తినాలా అని ఎవరు అనరు. శభాష్ అనుకుంటాడు, అయ్యా ఎప్పుడో చేసుకుంది భాగ్యం కాబట్టి ఇప్పుడు పుట్టింది అంట. అయితే ఎప్పుడో చేసుకున్న భాగ్యం అని నీకు నమ్మకం ఉంది బట్టి ఒకరోజు ఏమీ లేనప్పుడు ఎప్పుడో చేసుకుందని ఎందుకు అనవు? అప్పుడు అప్పుడేమంటావు? దేవుడిని అంటావు. ఇదెందుకు ఇట్లా నాకు వచ్చింది, ఆ రోజు మాత్రం బాగా ఇచ్చాడు, ఈ రోజు ఎందుకు అని చర్చ చేసుకుంటాం మనం. చేసుకోకూడదు. సుఖానికి కూడా ప్రారబ్ధమే, దుఃఖానికి ప్రారబ్ధమే, రెండు ప్రారబ్ధమే. ఎప్పుడు దుఃఖ సుఖం వచ్చి భయపడాలి మనం, దీని వెనకలేమో వస్తుంది అని బీ రెడీ, కాషన్. దుఃఖం చెప్పొస్తుందండి, సుఖం చెప్పకనే వస్తుంది. దుఃఖం చెప్పొచ్చినప్పుడు మనకు అనిపిస్తుంది, చెప్పొచ్చు చెప్పొస్తుంది నేను వస్తున్నానని. ఎట్లా? దుఃఖంతో వచ్చి చెప్పదది, సుఖంతో వచ్చి చెప్తున్నది, హెచ్చరిస్తున్నది. సుఖంతో ఎప్పుడు సుఖం వచ్చిందో వచ్చింది దుఃఖం అనే అర్థం. సడన్గా చాలామంది అంటారబ్బా ఈరోజు నాకు మోకాళ్ళు ఎందుకో నొప్పటమే, ఏదో హాయిగా ఉందంటే రేపు నీకు వస్తుంది అని అర్థం. రేపు వచ్చినప్పుడు మళ్ళీ తిట్టుకుంటాం, రేపు ఇట్లా అనం మనం. నిన్న హాయిగా ఉండింది, ఇప్పుడు వచ్చింది నొప్పి, ఇప్పుడు కూడా చెప్పాలి నువ్వు హాయిగా ఉంది నొప్పి నాకు హాయిగా. ఎవరు చెప్పరన్నమాట. ఎవరైనా చెప్తారా? పిచ్చోళ్ళు అనుకుంటారు. నిన్న ఏమీ లేనప్పుడు హాయిగా ఉంది అన్నావు, ఇప్పుడు వచ్చినప్పుడు కూడా అదే అనాలా? ఈ నొప్పి ఎంత హాయిగా ఉందండి, మీకేం తెలుసు అండి, మీకు వస్తే తెలుస్తుందండి నా హాయి.
అని అంటాం. నేనేం ఏది హాయిగా ఉందంటే, ఎంత హాయిగా ఉందో ఏమిటో చెప్పలేను. అవునా? అప్పుడు అది మనం కూడా అనుభవించాలి అప్పుడు మనం కూడా. సో ఇది ఈ చాలా ఆధ్యాత్మిక కిటుకు, ఇవన్నీ కూడా చాలా రహస్యము. దీన్ని ధర్మ రహస్యాలు అంటారు, ఆధ్యాత్మిక రహస్యాలు ఇవన్నీ కూడా. అందుకని ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజు నుంచి మనకు అదంతా తెలియదండి. సుఖము, దుఃఖము, ప్రారబ్ధము, కర్మము, పూర్వజన్మము ఇవంతా మాకు తెలీదు. ఒకటే మాకు తెలుసు, ఈ రోజు నుంచి మేము దత్త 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 నేనే దత్త అనుకుంటాం అని చెప్పాడు అనుకోండి, అనుకున్నాం అనుకోండి. ఎప్పుడు అయితే ఎవరు బోధిస్తారు? నేనే బోధించుకుంటా. నాకు పరిజ్ఞానం వచ్చేటట్టు ఎవరు చెప్తారు? నేనే చెప్పుకుంటా. నేను ఎట్లా చెప్పుకున్నా? బలమైనటువంటి నాకు ఒక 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 పట్టుదల, నేను దత్తుడు అన్నప్పుడు ఆయనే గురువుగా వచ్చి చెప్తాడు, ఆయనే చెప్తాడు, స్వామినే చెప్తాడు. ఎందుకు చెప్పడు? కనపడతాడు, ఆయనే బోధిస్తాడు. ఎట్లా మంచిది చెడ్డది, ఎట్లా నొప్పి వచ్చినప్పుడు తట్టుకునే శక్తి, ఎట్లా సుఖం వచ్చినప్పుడు జాగ్రత్తగా, ఇవన్నీ ఆయనే బోధిస్తాడు. ఇప్పుడు బోధిస్తున్నాడు కదా మీకు, అట్లా బోధిస్తాడు. ఇప్పుడు బోధించేదే వాడు, వినేదేం నేను, నేను వింటున్నా, నేను బోధించుకుంటున్నా. అనేక రూపాలతో, అనేక శరీరాలతో, అనేక విశ్వరూపమైనటువంటి శరీరాలతో నేను అనుభవిస్తున్నాను. నువ్వేమిటి అనుభవించేది? నువ్వు అనుభవిస్తున్నావు అంటే నేను అనుభవిస్తున్నాను, పరమాత్ముడు నేను అనుభవిస్తున్నాను, నువ్వు కాదు అనుభవించేది. ఎందుకు నేను అనుభవిస్తున్నావు అనుకుంటావంటే, నేను ఇచ్చిన శరీరాన్ని నాది అంటున్నావు కాబట్టి అనుభవిస్తూ నువ్వు అనుభవించు. నువ్వు నువ్వు ఎప్పుడు నాది అనలేదో నేను అనుభవించుకుంటా. నువ్వు అనుభవించేసే దానికే నువ్వు నీకు నువ్వు నువ్వు ఆనందమయుడు. నువ్వు ఎప్పుడు కూడా. ఆ గురువు ఎటువంటి వాడు? ఆనందుడు. ప్రత్యక్షాక్షర విగ్రహం గురువరం విభం ధ్యాయే విభం శాశ్వతం. ఆయన అట్లా ఉన్నాడు. ప్రత్యక్షమైనటువంటి విగ్రహము గురువు అన్నారు. అటువంటి గురువు నాలో దూరి నాకు జ్ఞానాన్ని పంచుతున్నాడు. శ్రీచక్రాన్ని పూజించేది ఒకటే, దత్తుడిని పూజించేది ఒకటే అనేది జ్ఞాపకం పెట్టుకోండి. అది వేరే ఇది వేరే అనకూడదు, అంతా ఒకటే. పేర్లు కూరికే మారుతున్నాయి. నేను, నా శరీరము, నాది మనం అంటాం కదా అజ్ఞానంగా. మాటి మాటికి కుడి చెయ్యి ఈ శివమ్మది అని మాటి మాటికి అనవు, ఎడమ చెయ్యి శివమ్మది అనవు, విడదీయం, ఒకే పేరు పెట్టేస్తాం దీనికి.
నాది రంగಣ್ణ రంగప్ప, నాది సుశీలమ్మ, సుశీలమ్మ ఎడమ చెయ్యి. ఎప్పుడు నొప్పి వచ్చినప్పుడు మేము చెప్తాం కానీ సుశీలమ్మ శరీరానికి మొత్తానికి సుశీలమ్మ అంటున్నాం. కానీ చూడు చూడు సుశీలమ్మ ఎడమ చెవి చూడు, చూడు చూడు సుశీలమ్మ ఎడమ చెవి చూడు. ఏంటి కర్మతు? ఒక్కొక్క పార్ట్ పార్ట్గా చెప్పుకునేది కాదు. చూడు చూడు సుశీలమ్మ కడుపు చూడు, ఏంటి కడుపు ఎందుకు చూస్తావు, అట్లా చెప్పుకోకూడదు కదా. సుశీల అంతే, సుశీలమ్మ మొత్తం అన్ని అంగాలతో ఉండేటువంటిది అమ్మవారు. ఆ అమ్మ, ఆ సుశీలమ్మ అనే ఆవిడ, రంగಣ್ణ అనేవాడు, అన్నీ తానుతో ఉండేటువంటి వాడు. ఇవన్నీ ఉన్నాయి కాబట్టి పూర్ణంగా సుశీలమ్మ అయింది. అట్లనే పరమాత్ముడు ఈ ప్రపంచమంతను ఒకే రూపంగా ఉన్నాడు కాబట్టి పరమాత్ముడు అయ్యాడు, లేకపోతే కాడు. పరమాత్ముడు ఎట్లయ్యాడు అంటే ఈ సమస్త బ్రహ్మాండాలు ఎన్ని ఉన్నాయో తెలియదు, కోటి కోటి బ్రహ్మాండాలు. అందుకని అనంత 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 బ్రహ్మాండాలు, లెక్కలేదు. Countless, infinite ground, countless, countless అంతే ఒక్కటే. ఈ బ్రహ్మాండాలు ఎన్ని ఉన్నాయంటే కౌంట్లెస్, చెప్పలేము. ఒకదాన్నే చూడలేకపోతున్నాం, చూడలేకపోతున్నాం. అటువంటి దత్త స్వరూపిణి బ్రహ్మాండమైనటువంటి ఆ స్వరూపం అంతా ఒకటే ఉంది కాబట్టి మనం పరమాత్మ అంటున్నాం. మన ఇష్టం వచ్చినట్టు వెంకటరమణ అంటున్నాం, మన ఇష్టం వచ్చినట్టు కృష్ణ అని అంటున్నాం, మన ఇష్టం వచ్చిన శ్రీరామచంద్ర అంటున్నాం. అనేకమైన రూపాలతో తీసుకున్నాడు. అనేక దేహ నిలయం, అన్ని దేహాల్లో ఉండేటువంటి వాడు పరమాత్ముడు. అన్ని దేహాల్లో ఉన్నాడు. ఆ దేహాల్లో దానికి దానే అనుభవిస్తున్నాడు. మనం కాదు, బుద్ధి కాదు అనుభవించేది వాడు. మాటి మాటికి బుద్ధి బుద్ధి అంటే నొప్పి వస్తుంది మీకు, నేను కాదు అనుకోవాలి. కష్టాలు అన్ని దాంట్లకు వాడి మీదే పెట్టేసేయాల, అప్పుడు కష్టం తగ్గుతుంది మనకు. ఎవ్వరూ మనకేం చెప్పాల్సిన పని లేదు, ధైర్యం మనకే వస్తుంది. ఎట్లా పెడతావో నువ్వు, నా తలరాత ఎట్లా ఉందో అట్లా రాయించు, నా నేను సరెండర్ అయిపోయారా అనేటువంటి రావాలా నీకు. వెనక్కి వెళ్ళకూడదు నువ్వు, సమస్య రాకూడదు నీకు. నేను సరెండర్ అయిపోయా అంతే.